పవిత్ర ఏకాదశి వ్రత మహత్యము. పవిత్ర ఏకాదశి మహత్యం శ్రీకృష్ణ ధర్మరాజు సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరును, దాని యొక్క మహత్యాన్ని వివరించమని ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ ఏకాదశి పేరు పవిత్ర ఏకాదశి అని, మనిషి యొక్క సమస్త పాపాలను నశింపజేసి మోక్షాన్ని ప్రసాదించే ఆ ఏకాదశి గురించి చెప్తాను, శ్రద్ధగా వినమని చెప్పాడు. ఆ ఏకాదశి మహత్యాన్ని వినడం చేత వాజపేయ యజ్ఞము చేసినంత పుణ్యఫలం కలుగుతుందని శ్రీకృష్ణుడు ప్రత్యుత్తరం ఇచ్చి ఆ వివరాలను ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ద్వాపర యుగారంభంలో మాహిష్మతీపురం అనే రాజ్యాన్ని మహీజిత్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. సంతానం లేకపోవడంతో కార్యనిర్వహణలో అతడు సర్వదా చింతాక్రాంతుడయ్యేవాడు. సంతానహీనుడైన వానికి ఇహపరాలలో సుఖం లేదు కదా. ఎన్ని సంవత్సరాలు గడిచినా ఆనందాన్ని కలిగించే పుత్రరత్నం కలగలేదు. తన దీన పరిస్థితిని తన ప్రజలతో చెప్పుకోవడానికి ఒకరోజు ప్రజలను సమావేశపరిచి, ఓ ప్రజలారా, ఈ జన్మలో నేనెట్టి పాపము చేయలేదు, అధర్మయుతమైన ధనంతో ఖజానాను నింపలేదు, బ్రాహ్మణుల సంపత్తిని దేవతల సంపదను కొల్లగొట్టనూ లేదు, పైగా యథావిధిగా ఈ ప్రపంచాన్ని జయించాను, ప్రజలను కన్నబిడ్డల వల్లే చూసుకుంటున్నాను. తప్పు చేసి ఉంటే సోదరుడు, బంధువుల వంటి సంబంధీకులైనా దండించడంలో వెనుకాడలేదు. సౌమ్యుడు, పుణ్యాత్ముడు అయితే శత్రువుకైనను గౌరవించాను. ఓ బ్రాహ్మణులారా, ఈ ప్రకారంగా ధర్మ మార్గములో నడిచినప్పటికీ నేను పుత్రహీనుడయ్యాను. దీనికి కారణమేమిటో తెలపండి అని రాజు తన యొక్క దీనాలాపనను విన్నవించాడు.
రాజు యొక్క దీనాలాపనను విన్న బ్రాహ్మణులు తమలో తాము చర్చించుకుని రాజు నిమిత్తమై భూత భవిష్యత్ వర్తమానములు ఎరిగినటువంటి పురుషులను కలవడానికి అడవికి వెళ్ళారు. అడవిలోని అనేక ఆశ్రమాలను సందర్శించారు. చివరిగా వారు లోమశమునిని కలుసుకున్నారు. ఆయన కఠోర తపస్సులో ఉన్నారు. ఆయన దేహం దివ్యంగా ఆనందమయంగా ఉంది. ఆయన ఉపవాస వ్రతంలో ఉన్నాడు. ఆత్మ నిగ్రహుడైన ఆ ముని సర్వజ్ఞాన సంపన్నుడు, బ్రహ్మదేవుని ఆయు అంత వయసు కలవాడు, తేజోమయుడై ఉన్నాడు. బ్రహ్మదేవుని ఒక కల్పం గడచిపోగానే ఆ ముని దేహం నుండి ఒక రోమం క్రింద పడుతుంది. అందుకే ఆ మునికి లోమశముని అని పేరు వచ్చింది. ఆయనకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసు. ఆ ముని తేజస్సుచే మోహితులైన వారై బ్రాహ్మణులు ఆయన చెంతకు చేరి వినయపూర్వకంగా స్తోత్రం చేశారు. అది వినినటువంటి ఆ ముని మీరెవరని, ఎందుకు నన్ను స్తుతిస్తున్నారని వారితో అడగగా బ్రాహ్మణులు, ఓ మునివర్య, సందేహ నివృత్తికై మీ చెంతకు వచ్చాం. మా రాజైనటువంటి మహీజిత్తునకు సంతానం కలగలేదు. ప్రజలమైన మమ్ము రాజు తన కన్నబిడ్డల వల్లే చూసుకుంటున్నాడు. అందువలన రాజు కష్టాన్ని చూసి మేము భరించలేకపోయాం. భాగ్యవశాత్తు మేము నేడు మిమ్ము చూడగలిగాం. మహనీయుల దర్శన భాగ్యము చేత సకలాభిష్టాలు పొందగలరని విన్నాం. పుత్రహీనుడైన మా రాజుకు పుత్రుణ్ణి పొందే మార్గాన్ని బోధించండి అని విన్నవించుకున్నారు. వారి ప్రార్థన విన్నటువంటి లోమశముని వెంటనే ధ్యాన నిమగ్నుడై మహీజిత్తు యొక్క పూర్వజన్మను గురించి తెలుసుకున్నాడు. మహీజిత్తు పూర్వజన్మలో ఒక వైశ్యుడు. ఆ జన్మలో అతడు ఒక పాపం చేశాడు.
వ్యాపారార్థమై తన గ్రామము నుండి వేరొక గ్రామానికి వెళ్తూ దారిలో దప్పికకు గురైనాడు. అది ద్వాదశి మధ్యాహ్న సమయం. చెంతనే అతనికి ఒక మంచినీళ్ళ కొలను కనిపించింది. దానిలో అతడు నీరు తాగాలనుకున్నాడు. అప్పుడే ఒక ఆవు అప్పుడే పుట్టిన లేగదూడతో నీళ్లు తాగడానికి అక్కడికి వచ్చింది. కానీ ఆ వైశ్యుడు ఆ ఆవును దూరంగా తరిమివేశాడు. తత్కారణంగా ప్రస్తుత రాజు ఈ జన్మలో పుత్రహీనుడయ్యాడు. అది వినటువంటి బ్రాహ్మణులు పుణ్యంతో పాపాన్ని పరిహారం చేయవచ్చునని రాజు యొక్క పాపం తొలగించి పుత్రయోగుడయ్యే యోగాన్ని ఉపదేశించమని మునిని అభ్యర్థించారు. అప్పుడు లోమశముని వారితో, శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే సుప్రసిద్ధ ఏకాదశి పవిత్ర వ్రతాన్ని మీరు మీ రాజు చేయండి. ఆ ఏకాదశి వ్రతాన్ని యథావిధిగా ఆచరించండి. తరువాత ఆ ఏకాదశి వ్రతపాలన వలన వచ్చిన పుణ్యాన్ని మీ రాజుకు దారపోయండి. ఇది మీరు పాటిస్తే మీ రాజు పుత్రవంతుడవుతాడు అని ఆ ముని చెప్పిన మాటలు విని బ్రాహ్మణులు సంతోషించారు. తరువాత వారు తమ రాజ్యానికి తిరిగి వెళ్ళి లోమశముని చెప్పినదంతా రాజుకు వివరించారు. ఆ తర్వాత ఏకాదశి తిథి రోజున రాజు సలహాదారులైన బ్రాహ్మణులు ముని యొక్క ఉపదేశాన్ని గుర్తు చేసి రాజుతో పాటు వారందరూ పవిత్ర ఏకాదశి వ్రతాన్ని యథావిధిగా పాటించారు. ద్వాదశి రోజున తమ పుణ్యఫలాన్ని రాజుకు ధారపోశారు. ఆ పుణ్యఫలం ఫలితంగా రాణి గర్భవతి అయింది. అందమైన పుత్రుణ్ణి కన్నది. ఓ ధర్మరాజా, ఈ పవిత్ర ఏకాదశిని పాటించేవారు సమస్త పాపాల నుండి విముక్తి పొందగలరు, ఇహపరాల్లో సుఖవంతులవుతారని తెలియజేశారు. ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవారు ఈ జన్మలో పుత్రప్రాప్తి పొంది ఆనందాన్ని అనుభవిస్తారు. తద తదనంతరం భగవద్ధామానికి.